New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
గురుగారు, సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం అంటున్నారు. దీని ప్రభావం ఏ రాశుల మీద ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఇరవై ఒకటో తేదీ వచ్చేటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఒక ఐదు రాసుల వారికి గడ్డు కాలము, ప్రాణగండము. ఇంకొక ఏడు రాసుల వారికి వాళ్ళు కనుక నడువు నొప్పి లేనట్లయితే కింద కొంగి మట్టి తీసుకున్న బంగారం అవుతుంది అనేటువంటి తంబునైల్స్ చూసి దయచేసి భయపడకండి. ఎందుకంటే మనకి ఈసారి సూర్యగ్రహణం లేదు.
భయపెట్టారు గురుగారు.
భయపట్టి నేను ఎక్కడ భయపెట్టానండి, అసలు నిజం చెప్తున్నానుగా కాబట్టి లేదు.
అదే ముందు అలా అనేపాటికి నిజంగానే మన వాళ్ళకి భయం వేస్తుంది.
యా యా లేదండి. ఎందుకంటే అలాంటి తమ్మునేలు చూసి పాపం లోపల ఏం మ్యాటర్ ఉందో, పాపం చెప్పినటువంటి మ్యాటర్ వేరే ఉంటుంది, తమ్మునేలు అది చూడగానే భయపడిపోతారు.
ఓకే. అవును.
కాబట్టి అలాంటివి ఏమీ లేవు.
ఓకే.
చక్కగా హ్యాపీగా నిద్రపోండి. వీలైతే పదకొండు నుంచి పదకొండు నుంచి పన్నెండు గంటల లోపల జపం చేసుకుంటే చేసుకోవచ్చు అదే రోజు రాత్రి. ఎందుకంటే రాత్రిపూట వచ్చే సూర్యగ్రహణం మనకు ఉండదు కాబట్టి don't worry.
Okay గురుగారు.
పాక్షిక సూర్యగ్రహణం వేరే దేశాల్లో, న్యూజిలాండ్ లాంటి చిన్న చిన్న దేశాల్లో ఉంది. అక్కడ కొన్ని దేశాల్లో అయితే ఐదు పది నిమిషాలే ఉంది.
అంతే.
So don't worry, be happy.
okay, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.